ఒక ఆడపిల్ల పుట్టింటి నుంచి పెద్ద నగలో నాణ్యాలు ఆశించదండి. ఎప్పుడైనా సరే పసుపు కుంకాలు, పెళ్ళైన ఆడపిల్ల ఖచ్చితంగా పసుపు కుంకాలు ఆశించుతుంది. ఉన్న ఒక్క ఆడపిల్లను ఒకరిని ఇద్దరిని కూడా కనీసం పిలిచి పసుపు కుంకాలు ఇచ్చే శక్తిలో కూడా మనం లేము. అలా కొంతమంది అయితే ఉన్నారనమాట. ఒక్కొక్కసారి నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అలా చెప్పాలి అన్నా కానీ. కానీ ఇవాళ మా పిన్ని రాఖీ కట్టిన దానికి ఇలా పిలిచి అయితే నాకు పసుపు కుంకాలు పెట్టింది. నాకైతే నిజంగా చాలా సంతోషంగా అనిపించింది అనమాట. కొంచెం ఎమోషనల్ కూడా అయింది అనిపించింది అప్పటికి. భలే బాధ అనిపించింది నిజంగానే. ఇది బాధ అని చెప్పకూడదు, సంతోషం అని చెప్పకూడదు. పెద్ద పెళ్ళైన ఆడపిల్లకి ఇంతకాడికి ఇంకేం కావాలి చెప్పండి? ఇంతకాడికి ఎవరు మాత్రం ఏం పెడతారు చెప్పండి? ఎవరు పెద్దగా గొప్పలకు పోయి చేయాలి అని అనుకోరు. ఇంత పసుపు కుంకుమ పిలిచి మా ఇంటి ఆడపడుచు అని పెడితే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నాకంటూ నా వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు అనే ధైర్యం అనేది వాళ్ళ నుండే మాకు రావాలి. ఆ రోజు పొద్దున పెట్టాల్సిందనమాట. పొద్దున అనేది కరెంటు లేదని చెప్పి పిన్నికి నాకు కొంచెం టైం అనేది సెట్ అవ్వక, సరే అమ్మా కరెంట్ లేదు బ్లౌజ్ అయితే కుట్టుకోవడం కొంచెం లేట్ అవుతుంది అని చెప్తే, సరే అమ్మా అయితే సాయంత్రం రా అని చెప్పి సాయంత్రం అదే పనిగా వెయిట్ చేసి మరీ నా కోసము అలాగే ఉన్నారు, సాయంత్రం పెడతాంలే అని చెప్పి. ఉన్న వాళ్ళైనా సరే లేని వాళ్ళైనా సరే పుట్టింటి నుంచి పెద్దగా ఏం ఆశించరు, పసుపు కుంకాలు పెడితే చాలు అని అనుకుంటారనమాట. ఎవరైనా సరే పసుపు కుంకాలు పెడితే చాలు అని అనుకుంటారు నాకు తెలిసినంత వరకు అయితే. నాకు ఇదైతే ఫస్ట్ టైం అనమాట ఇలా బట్టలు పెట్టడం. అమ్మ వాళ్ళ తర్వాత ఇలా పిన్నినే నాకు పిలిచి పెట్టింది. ఇంతవరకు ఎవరు కూడా ఇలా పిలిచి అయితే పెట్టలేదు, పిన్ని మాత్రమే నాకు పెట్టింది. ఇంతకు ముందు అంటే అమ్మ వాళ్ళు పెట్టారు చాలా మాటలు, కానీ ఇట్లా పిన్ని మాత్రం పిన్ని అంటే ఎవరు పెట్టలేదన్నమాట. ఇది నాకు కొంచెం బాధ అనిపించింది. మొత్తానికి అక్కడి నుంచే బట్టలు తీసుకొని కట్టుకొని అక్కడి నుంచే వచ్చానన్నమాట. పిన్ని వాళ్ళు కూడాను అక్కడి నుంచి తొడుకొని నన్ను ఇంటి దగ్గరికి తీసుకొచ్చారు. అంటే ఇల్లు పెద్ద దూరం ఏం లేదు, పిన్ని వాళ్ళ ఇంటికి మా ఇంటికి కూడా చాలా దగ్గర అనమాట. అయినా కానీ అలా తీసుకురావాలి అని చెప్పి తీసుకొచ్చారు. ఇంకా అక్కడే ఒక ముగ్గురు ముత్తైదువులకి తాంబూలం ఇప్పించి తీసుకొని వచ్చారనమాట. వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి తొడుకురావడానికి కూడా మా తమ్ముళ్ళు ఇద్దరైతే వచ్చారనమాట, నన్ను తొడుకొని పోవడానికి ఇంటి దగ్గరికి. ఇది వీళ్ళే అనమాట. వీళ్ళిద్దరు వచ్చి నన్ను తొడుకొని మళ్ళీ తొడుకొని ఇంటి దగ్గరికి వచ్చారనమాట. పెద్ద గెస్ట్లు అనమాట వీళ్ళిద్దరు కూడాను నాకు. పిన్ని వాళ్ళ ఇంటికి మా ఇంటికి చాలా దగ్గర అని చెప్పాను కదా, ఇది గట్టిగా అంటే 5 నిమిషాలు అనమాట, 5-10 నిమిషాలే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి. అక్కడికి కూడా వాడు పంచులేస్తున్నాడు నా మీదికి, బస్ అయితే వస్తుంది తొందరగా వెయిట్ చెయ్యి అని.